Praise the lord. మన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. ఈ రోజున దేవుని వాక్యము మీకా సువార్త, మీకా గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనం.
ఐగుప్తు దేశములో నుండి నేను మిమ్మును రప్పించితిని, దాస్యపు గృహములో నుండి మిమ్మును విమోచించితిని, మిమ్మును నడిపించుటకై మోషే, అహరోనులు, మిర్యాములను పంపించితిని.
దేవుని వాక్యము చేత దేవుని చేత అతకబడి నడవాలంటే మన శరీరం దగ్గర నుంచి మన నేత్రాల వరకు, కంటి కళ్ళ వరకు, కళ్ళ ముందు కనిపించే లోకాన్ని ఏ మాత్రం కూడా కేర్ చేయకుండా, లెక్క చేయకుండా దేవునికి అతకబడినటువంటి మనము ఆయన వైపు చూసుకుంటూ నడిచినప్పుడే ఏం జరుగుతుందంటే దేవుని పరిశుద్ధమైనటువంటి ఆత్మ మనల్ని నడిపిస్తుంది. లోకంలో ఉన్నాం కానీ లోకానికి చెందినటువంటి వాళ్ళం కాదు. లోకంతో మనము కలిసి పోతూనే ఉన్నాం, లోకంతో కలిసి వెళ్తూనే ఉన్నాం. అయినా లోకంలో ఉన్నటువంటి ఏ ఒక్క పనితోటి, ఏ ఒక్క కార్యంతో మనకి భాగం అనేది లేదు. లోకము దాని క్రియలతోటి మనకి ఏమాత్రం కూడా సంబంధం లేదు. మన జీవితం అనేది లేఖనము సెలవిచ్చినట్లు దాస్య గృహంలో నుంచి దేవుని ఇంటిలోనికి మనం వచ్చి ఉన్నాం. దేవుని ఇంటిలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ దేవుని ఇంటిలో అడుగుపెట్టిన తర్వాత దేవుని వైపు మాత్రమే చూసేటువంటి స్థితి ఉండాలి. దేవుని వైపు మాత్రమే చూసేటువంటి స్వభావం అనేది ఉండాలి. అప్పుడేం జరుగుతుందంటే ఈ లోకంలో ఉన్నటువంటిది బలం అనేది, లోకపు బలం అనేది ఏం చేస్తుందంటే మన ముందు నిలబడకుండా పక్కకు పోతుంది. అంతకు మునుపు ఎన్నో చేసి ఉంటాం, మన జీవితంలో ఎన్నో జరిగిపోయి ఉంటాయి అంతకుముందు. ఆ జరిగినటువంటి వాటిని అన్నిటినీ కూడా మన ముందు నిలుపుకుంటే దేవునితో అతకబడిన తర్వాత, అంటుకట్టబడిన తర్వాత ఏ మాత్రం కూడా మన జీవితాలు నిలబడే దేవునిలో. అంతకు ముందు ఉన్నటువంటి వాటిని అన్నిటిని కూడా మనము విసర్జించాలి.
ఆ దాస్యపు జీవితాన్ని విడిచిపెట్టే కదా దేవునిలోకి వచ్చింది. దేవునిలోకి వచ్చిన తర్వాత ఆ దాస్యపు జీవితాన్ని, అప్పుడున్నటువంటి బలహీనతలన్నిటినీ కూడా జయించే విధంగా మన యొక్క శరీరం అనేది, మన కళ్ళు అనేవి లోకం వైపు కాకుండా దేవుని వైపు చూడాలి. చూసినప్పుడు మాత్రమే లేఖనము సెలవిచ్చినట్లు ఆయన రప్పించిండు. లోకంలో నుంచి ఆయన ఇంట్లోనికి మనల్ని రప్పించిండు. రప్పించిన తర్వాత అలాగనే మనము జీవించాలి. లేకపోతే ఏం జరుగుతుందంటే దేవుని యొక్క శక్తి అనేది మనకి గ్రహింపులోకి రాదు. దేవుని శక్తిని మనము చూడాలంటే, దేవుని కార్యాలు మనకి కళ్ళ ముందు ఎదురుపడాలంటే దేవుని వాక్యము చేత ఆయన వైపు చూసేటువంటి గుణం అనేది ఉండాలి. ఆ వాక్యాన్ని మనము గైకొన్నప్పుడు ఈ స్థితి మనకి ఎదురుపడుతుంది. కొత్త నిబంధన గ్రంథంలో ఈ విషయమే స్పష్టమవుతా ఉంది. అపోస్తలుడైనటువంటి పౌలు దేవుని ప్రజలకి సెలవిస్తూ ఉన్నటువంటి మాట మొదటి కొరింథీ 12:13. మొదటి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, మొదటి కొరింథీయులకు 12వ అధ్యాయము 13వ వచనం. 12:13 నేను చదువుతా చూడండి. పేజ్ నెంబరు 154 పేజీ చూసారా? పేజ్ నెంబర్ 154, 12వ అధ్యాయము 13వ వచనం. ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను, 154వ పేజీ. ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ యందే బాప్తిస్మము పొందితిమి. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. మనమందరం కూడా ఒకే ఆత్మను పానము చేసినటువంటి వారం అవుతుంది. అనగా అర్థం ఏంటంటే ఒక్క ఆత్మలోనే మనం అంతా కూడా భాగం అయిపోయి ఉన్నాం. ఇది ఇండియా కావచ్చు, అమెరికా కావచ్చు, లేకపోతే మరొక దేశం, మరొక జాతి, మరొక ప్రాంతం కావచ్చు. అందరము కూడా దేవుని రక్తంలోనికి కడగబడ్డాం. దేవుని రక్తంలోనికి కడగబడ్డటువంటి మనము చేయాల్సినటువంటి పని ఏంటంటే ఆయనను పోలి నడుచుకునే విధంగా ఉండాలి. లేఖనం చెప్తా ఉంది, మిమ్మల్ని నేను ఐగుప్తు దేశంలో నుంచి, దాస్య గృహంలో నుంచి వెలుపలికి రప్పించాను. అంతకుముందు ఎట్లయినా బతుకు, ఎట్లయినా బతుకు. ఆ భయంకరమైనటువంటి స్థితి నుంచి దేవుడు ఒకనొక స్థితికి నడిపించాడు. నడిపించిన తర్వాత ఆ భయంకరమైనటువంటి ఆలోచన, అదే స్థితిని నేను కలిగి ఉంటా అని అంటే ఒకే ఆత్మలో మనము నిలబడలేము. ఆ ఆత్మ పరిశుద్ధమైనటువంటి ఆత్మ. ఆ పరిశుద్ధమైనటువంటి ఆత్మలో మనము నిలబడి ఉండాలంటే అప్పుడున్నటువంటివి ఏమైతే ఉంటాయో అవి ఏవైనా కావచ్చు, వాటిని అన్నిటినీ కూడా ఆ దాస్యపు ఆత్మని, ఆ దాస్యపు ఆలోచనలను, ఆ బలహీనమైనటువంటి జీవితాన్ని విసర్జించాల. ఆ జీవితాన్ని కలిగి ఉండొద్దు. కలిగి ఉంటే ఆత్మని మనము కోల్పోవటమే కాకుండా దేవుని ఇంటిలోనికి వచ్చిన తర్వాత ఆశీర్వాదం అనేది రాకుండా, మన జీవితం అనేది దీవించబడకుండా అప్పుడు ఉన్నటువంటి స్థితి కంటే భయంకరమైన స్థితికి దిగజారిపోతాం. జరిగేది అదే భయంకరమైన స్థితికి. అప్పటికంటే ఇప్పుడు స్థితి ఇంకా భయంకరంగా దిగజారుతుంది. దీవించబడటం, ఆశీర్వదించబడటం అనుకొని వస్తారు, 100కి 100% అట్లాగనే వస్తారు. కానీ ఆ వెనుక ఉన్నటువంటి ఆ ఆలోచనలు, ఆ జీవితం ఏదైతే ఉన్నదో ఆ జీవితాన్ని విడిచిపెట్టేసుకోవాలి. దేవుడు చెప్తా ఉన్న మాట ఏంటంటే, మీరు ఐగుప్తు దేశంలో ఎలాగున్నారు? బానిసలుగా ఒక మనిషి దగ్గర చేతులు కట్టుకొని ఉన్నారు. ఆ స్థితి మీకు కలగకుండా ఉండాలంటే మీరందరూ ఏ దేశమైనా సరే, దేవుని ప్రజలైనా కావచ్చు, లేకపోతే మన భారతదేశంలో ఉండే వాళ్ళైనా కావచ్చు, అటు యూదులైనా కావచ్చు, ఇటు అన్యుడైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ దేవుని ఆత్మని మనం పొందుకొని బాప్తిసం తీసుకోండి. బాప్తిసం తీసుకున్న తర్వాత ఎలాగుండాలంటే క్రీస్తుని కలిగినటువంటి మనుషుడు క్రీస్తుని పోలి నడవాల. అప్పుడేం జరుగుతుందంటే ఆ దాసత్వంలో ఉన్నటువంటి, ఆ వెనుక జీవితంలో ఉన్నటువంటి అపజయము కావచ్చు, అప్పుడున్నటువంటి ఒక మనిషి దగ్గర అణిగిపోయేటువంటి స్థితి కావచ్చు, క్రీస్తులో మనము లోబడి ఆ జీవితాన్ని విసర్జించినట్లయితే ఒకరికి మనము మీదనే ఉంటాం కానీ కింద అయితే ఉండం. ఆయన ఉంచనివ్వడు, మీదనే ఉంచుతాడు కానీ కింద ఆయన ఉంచే దేవుడు కాదు. ఒకరి దగ్గర అణిగిపోయి ఒకని దగ్గర చేతులు కట్టుకునేటువంటి స్థితి ఆయన ఎప్పుడు కూడా ఆయన ప్రజలకి కలగనివ్వడు. ఎక్కడంటే ఆదికాండంలో యోసేపు జీవితాన్ని కనుక ఒకసారి మనం చూసినట్లయితే, ఎక్కడైతే ఆ మనుషుడు అణిగిపోయి ఉన్నాడో, ఎక్కడైతే తలదించుకొని ఎక్కడైతే చేతులు కట్టుకొని జీవించిండో ఆ ప్రాంతంలోనే యోసేపు ఏమైందంటే దేవుని ఆత్మను కలిగినందుకు దేవుని చేత హెచ్చించబడ్డాడు. ఒకప్పుడేమో చేతులు కట్టుకొని ఉన్నాడు, తర్వాత ఏమో చేయి చూపించి పని చేపిస్తా ఉన్నాడు, ఆ పని చేయి ఈ పని చేయి అని. అంతటి స్థితికి దేవుడు మనల్ని తీసుకొని వెళ్తాడు. యోసేపును పోలి నడుచుకోవాలి. దాస్యపు జీవితానికి ఒకప్పుడు మనము దానికి లోబడి బతికినాం. ఈ బాప్తిజం పొందుకున్న తర్వాత కూడా లేఖనం చెప్పినట్లు 13వ వచనంలో ఎలాగంటే యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరం ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ వలనే బాప్తిజం పొంది, అంటే దేవుని యొక్క శరీరంలోనికి మనం అడుగుపెట్టినాం. దేవుని శరీరంలోనికి మనం అడుగుపెట్టిన తర్వాత ఏం చేయాలంటే ఐగుప్తులో ఉన్నటువంటి బాప్తిసం తీసుకోక ముందు ఉన్నటువంటి జీవితంలోని ప్రతి క్రియని కూడా నాకు వద్దు అని చెప్పినని తొక్కేసేయాలి. అటువంటి క్రియలని మనం ఏం చేయాలంటే దూరంగా విసిరికొట్టాలి. అప్పుడు మనకు ఆశీర్వాదం అనేది ఉంటుంది. యోసేపు జీవితంలో ఇదే మనకు ఎదురుపడేది. ఆ మనుషుని యొక్క స్థితి దుర్భరమైనటువంటి స్థితి. ఆ స్థితిలో ఉన్నప్పుడు ఇంకొక రకంగా ఆలోచన చేస్తే పాపములో ఉండి గొప్పవాడుగా ఉండేటోడేమో, పాపం చేసి గొప్పవాడుగా ఉండేటోడేమో, కానీ ఆయన క్రీస్తులోనికి రక్షింపబడ్డాడు. క్రీస్తు వాక్యము చేత కడగబడ్డాడు. ఒక్క ఆత్మను పానం చేసి ఉన్నాడు. అంటే ఒక్క ఆత్మలోనే ఆయన నిలబడి ఉన్నాడు. దేవుని ఆత్మలోనే నిలబడి ఉన్నందుకు దాసత్వానికి లోబరిచేటువంటి జీవితం నుంచి దూరంగా పారిపోయాడు. ఆ స్థితిని కలిగి ఉండాలి. వెనుక ఉన్నటువంటిది మన జీవితంలో వెనుక ఉన్నటువంటిది ఏదైతే ఉంటుందో వాటిని అన్నిటిని కూడా రక్షింపబడిన తర్వాత విసర్జించాలా. అటువైపే మనము చూడాల్సినటువంటి అవసరం లేదు, చూడొద్దు. ఆది కాండంలో రాయబడి ఉన్నది. యోసేపు జీవితాన్ని ఒకసారి చూసినట్లయితే మనకి బాగా అర్థమవుతుంది. ఆది కాండము 39వ అధ్యాయము, పేజీ నంబరు 33వ పేజీ, 39వ అధ్యాయము 39 10వ వచనం, పేజీ నెంబర్ 33
39.
10వ వచనం నేను చదువుతా. దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు. దేవునిలోనికి వచ్చిన తర్వాత లోకానుసారంగా, అంటే లోకపు మాటని వింటే, దేవునిలో ఉన్న తర్వాత లోకపు మాట వింటే మన జీవితం అనేది భయంకరంగా ముగించబడుతుంది. దేవుని ఆత్మను పొందుకొని, బాప్టిజం పొందుకొని లోకపు మాట విన్నమే అనుకోండి, జీవితము భయంకరంగా ముగించబడుతుంది. క్రీస్తులోనికి రక్షింపబడినటువంటి మనము, దేవునిలోనికి బాప్టిజం తీసుకొని ఆయన ఆత్మను పొందుకున్నటువంటి మనము, ఆయన ఆత్మలో అందరం కూడా ఒకలాగే ఉంటా ఉన్నాం, అందరం కూడా ఒకటే. ఆ రక్షించబడినటువంటి మనం అందరం కూడా ఏం చేయాలంటే లోకపు మాటని వినకుండా దేవుని ఆత్మలో నిలిచినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆత్మానుసారంగా నడిపించబడాలి. అటు లోకమేదో ఇటు దేవుని యొక్క మాట ఏదో మనకి ఈజీగా తెలిసిపోతుంది, ఇట్లే తెలిసిపోతుంది. ఎంతటి తెలియనటువంటి మనుషునికైనా సరే ఆయన ఉద్దేశాన్ని, ఆయన యొక్క చిత్తాన్ని ఆయన తన ప్రజలకు తెలియపరచకుండా ఉండడు. ఎంతటి అజ్ఞాని అయినా సరే ఆయన ఉద్దేశము వారికి స్పష్టంగా తెలియజేస్తాడు. స్పష్టంగా లోకాన్ని విడిచిపెట్టిండు కదా, ఆ లోకపు మాటను వినకుండా నాకొద్దు అని చెప్పినని తోసేసిండు. త్రోసివేసినటువంటి ఆ మనుష్యుడు ఏ స్థితిలో ఉన్నాడో అక్కడ ఉన్నటువంటి అధికారి చెప్తా ఉన్నాడు. ఆ మనుషుడు దేవుని యొక్క మాటకి సమ్మతించిండు. ఇటు చూస్తే లోకాన్ని ఏం చేసిండంటే లోకపు మాటని త్రోసేసిండు. అంటే నాకు వద్దని చెప్పినని, లోకంతో సహవాసం నాకు వద్దని చెప్పినని విసర్జించేసిండు. ఆ విసర్జించినటువంటి మనుషుని స్థితిని అధికారి ఏమని చెప్తా ఉన్నాడో చూద్దాం. 41వ అధ్యాయము, ఆదికాండము 41వ అధ్యాయంలో 38వ వచనం, తర్వాత పేజీ 41వ అధ్యాయం 38వ వచనం.
38. అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనెను. యోసేపు మీద దేవుని ఆత్మ ఉన్నదట. మనం అందరం కూడా క్రీస్తులోనికి బాప్టిజం పొందుకున్నాం. బాప్టిజం పొందుకున్నటువంటి మనమందరం కూడా దేవుని ఆత్మను కలిగినటువంటి వాళ్ళు. ఈ దేవుని ఆత్మను కలిగిన తర్వాత లోకం ఏం చెప్తా ఉన్నది? నేను చెప్పినట్టు విను అని మాట్లాడుతూ ఉంది. దేవుని ఆత్మ ఉన్న మనిషి ఏమంటా ఉండు? నువ్వు చెప్పినట్లు నేను వినను అని చెప్పనని ఆ లోకము ఉన్నటువంటి ఆ స్థలము నుంచి తప్పించుకొని పోతా ఉన్నాడు. వెనుక జీవితంలో ఉన్నటువంటివి ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా వాటిని మనం ఏం చేయాలంటే విడిచిపెట్టి దేవుని ఆత్మ చేత నడిపించి బయటకు వెళ్ళిపోవాలి. అప్పుడున్నటువంటి క్రియలు, అప్పుడున్నటువంటి పనులు అంతకుముందు ఉన్నటువంటి మన జీవితంలో, యోసేపు జీవితంలో లేవులే, మన జీవితంలో అంతకు మునుపు ఉన్నటువంటివి ఏమైతే ఉంటాయో వాటిని అన్నిటినీ కూడా విడిచిపెట్టాలి. యోసేపు జీవితానికి ఎదురుపడ్డది దేవుని వాక్యము చేత అంటుకట్టబడి ఉన్నాడు. దేవుని వాక్యము చేత దేవుని యొక్క చిత్తాన్ని దేవుడు కళ్ళకు చూపించిండు యోసేపుకి. దేవుని ఉద్దేశాన్ని కళ్ళకు చూపిస్తే దానినే యోసేపు కళ్ళ ముందు పెట్టుకొని జీవితం అంతా నడిచిండు. దేవుడు చూపించినటువంటి ఆ మాటని ఎంతటి అజ్ఞానైనా సరే, ఎంతటి తెలివిలేని మనుషుడైనా సరే, దేవుడు దేవుని ఉద్దేశాన్ని స్పష్టంగా వారికి తెలియజేస్తాడు. ఆ దేవుని మాటను కాకుండా యోసేపు లోకపు మాట విన్నడే అనుకోండి, ఆయనకి కొదువు అనేదే ఉండదు. లోకానుసారంగా బాగా ఆశీర్వదించబడుతుంది. కానీ దాస్యపు ఆత్మను కాదు దేవుడు మనకి ఇచ్చేది, స్వతంత్రమైనటువంటి ఆత్మని, ఒకని మీద నిలబడేటువంటి ఆత్మని. ఈ ఆత్మను పొందుకొని మనము ఒకని మీద నిలబడినదే అనుకోండి, ఈ నిలబడినటువంటి స్థితి దేవుని ఆత్మ చేత నడిపించబడటమే కాకుండా పవిత్రుల వరుసలో నిలబడుతుంది. లోకంలో కూడా ఒకని మీద నిలబడి అధికారం చలాయించేటువంటి వాళ్ళు ఉంటారు, కానీ అది కొద్ది వరకే. వాళ్ళ జీవితాలకు గ్యారంటీ లేని అధికారం అది. వాళ్ళ జీవితాలకు దేవుని యొక్క ఆత్మ చేత నడిపింపు లేనటువంటి జీవితం అది. దేవుని వాక్యము చెప్తా ఉంది. రక్షింపబడ్డారు మీరంతా. మొదటి కొరింథీలో చెప్పినట్లుగా మీరు ఎవరైనా సరే రక్షింపబడ్డారా? రక్షింపబడితే చేయాల్సినటువంటి పని ఏంటంటే మొదటి కొరింథీ 12:13 మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ యందు బాప్తిస్మము పొందితిమి, మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. ఈ ఒక్క ఆత్మను, ఈ క్రీస్తు ఆత్మ చేత మనము నింపబడిన తర్వాత ఏం జరుగుతుందంటే, అధికారులు వచ్చి మన ముందు నిలబడతారు. అధికారులు మన గురించి చెప్తారు, ఈయనలాగా ఆత్మని, దేవుని ఆత్మను కలిగినటువంటి మనుష్యుడు మనకు ఎక్కడ దొరుకుతుంది అని చెప్తా ఉన్నాడు. దేవుని ఆత్మ ఉంటేనే కదా అక్కడ లోకముతో కలిసి తిరుగు అని చెప్పానంటే నాకు లోకం వద్దు ఏమొద్దు అని చెప్పానని ఆ భయంకరమైనటువంటి స్థితి నుంచి తప్పించుకొని పోయింది. ఆ స్థితిలో కనుక ఒకవేళ నిలబడి ఉంటే, ఆ స్థితి కనుక ఒకవేళ యోసేపుకి ఎదురుపడి ఉంటే, ఆ లోకంలో ఉన్నటువంటి ఆ భయంకరమైన స్థితికి యోసేపుకు అంగీకరించిన మనిషి అయితే, యోసేపు అంగీకరించిన మనిషి అయితే అది ఏదో ఒకనాడు బయటపడకుండా పోదు, ఏదో ఒకనాడు రాజుగారికి తెలియకుండా పోదు. తెలిసిన నాడు యోసేపు జీవితం అక్కడే ముక్కలైపోయాయి. రాజుగారికి ఏదో ఒక రోజు తెలియకుండా పోదు. తెలిసిన నాడు యోసేపు జీవితమే కాదు, లోకముతోటి తిరిగే వారందరి జీవితం కూడా బాప్టిజాన్ని విడిచిపెట్టి, దేవుని ఆత్మను విడిచిపెట్టి వెనుకటి జీవితం ఉంటది కదా, వాటితో కలుసుకునేటువంటి వాళ్ళందరూ కూడా ముక్కలైపోతారు. వాళ్ళ జీవితానికి భయంకరమైన స్థితి ఎదురుపడుతుంది. మాట కాదు, నిజంగానే చెప్తా ఉన్నా, బాప్టిజానికి తగ్గట్లుగా కాకుండా ఆ జీవితానికి విరుద్ధంగా జీవించినట్లయితే జీవితం ముక్కలవుతుంది. ముక్కలయ్యేటువంటి ఈ మాట ఆ మనుషుని జీవితంలో తర్వాత రోజుల్లో ఏం జరుగుతుందంటే, భౌతికంగా అంటే నిజంగానే పరిస్థితుల్లో ఏమవుతుందంటే ఆ మనిషి అవును ముక్కలైపోయినా అనేటువంటి స్థితిని అనుభవించాల్సి వస్తుంది. దేవుని లేఖనము చెప్పినట్లుగా ఆయన ఆత్మలోనే నిలబడి ఉంటే అధికారుల చేత దేవుని ఆత్మ చేత నడిపించబడేటువంటి మనుషుడు అని మనం ప్రశంసించబడతా ఉంటాం. దేవుని చేత ప్రశంసింపబడటం చిన్న విషయం. అది లోకంలో ఉన్నటువంటి అధికారులు దేవుని చేత ప్రేరేపించబడి ఆ మాట చెప్తే, దేవుని చేత ప్రేరేపించబడి ఆ మాట చెప్తే, అది కూడా అన్యుడైనటువంటి మనుషుడు ఆ మాట చెప్తే దేవునికి ఘనత తీసుకొస్తుంది. దేవుని మనిషి గురించి దేవుడు మంచోడు అని చెప్పడం చిన్న విషయం. అది అందరికీ కూడా సంఘంలో ఉన్నటువంటి వాళ్ళకి సేవకుడు సంఘంలో ఉన్న వారి గురించి మంచి మాటలు చెప్తే ఆయన మనిషే కదా చెప్తాడు అని అనుకుంటారు. కానీ ఎవరో తెలియనటువంటి ఒక రాజు యోసేపు గురించి దేవుని ఆత్మ కలిగిన మనుషుడు సాక్ష్యం ఇవ్వటమే కాకుండా ఆ యోసేపుకి గొప్ప స్థితిని కలగజేస్తా ఉన్నాడు. ఇదంతా కూడా ఒక్క ఆత్మను కలిగి ఆ ఐగుప్తులో, ఆ దాసత్వంలో, ఆ వెనుక జీవితంలో ఉన్న వాటినన్నిటిని కూడా ఈ దేవుడు విడిచిపెట్టి రామని చెప్తా ఉన్నాడు. అక్కడ నుంచి విమోచించి మనల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత తగ్గట్లుగా ఉండాలి, దేవుని ఆత్మకి తగ్గట్లుగా ఉండాలి, లోకానికి తగ్గట్లుగా కాదు. వాళ్ళు అట్లా ఉన్నారు, వీళ్ళు ఎట్లా ఉన్నారు అది కాదు. దేవునికి తగ్గట్లుగా ఉంటే వాళ్ళు అట్లా ఉండటం కాదు, వాళ్ళకి మించి దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.